ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు ఉదయ్ కుమార్ అండి. నేను ఈ నాకు ఈ దీక్ష కల్పించినందుకు మా గురువు గారికి మా ప్రాథమిక లీడర్ గారికి ధన్యవాదములు. అసలు ఈ అవకాశం ఇంత దూరం నాకు ఈ అమ్మవారి అనుగ్రహాలు అనుగ్రహం నాపై ఉంటుందా, చేస్తానా అని డౌట్ ఉండే స్వామి. కానీ ఎప్పుడైతే ఈ దీక్ష తీసుకున్నానో అనుకోకుండా నా బాడీలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చింది స్వామి. మళ్ళీ ఈ జప సాధన విషయంకి వచ్చేసరికి ఒక టూ డేస్ ఇబ్బంది అయింది స్వామి. నాకు బాడీ కూడా కొంచెం సహకరించలేదు. ఇట్లా మార్నింగ్ లేవడం, పూజ చేసుకోవడం అట్లా ఇట్లా. కానీ ఎట్లయినా మంచిదే, ఇది ముందుకు పోదాం, ఇక సంవత్సరానికి సంవత్సరంలో ఈ తొమ్మిది రోజులైనా మనం ఉండకుంటే ఎందుకు అనిపించింది స్వామి. ఈ తొమ్మిది రోజులు గట్టి బలంగా సంకల్పించుకొని దీక్ష చేశాను స్వామి. చాలా బాగా అనిపించింది. రెండు రోజులు ఇబ్బంది అయినా కూడా సరే, ఇబ్బంది అయినా మంచిదే అని అమ్మవారి మీద అనుగ్రహంతో, అమ్మవారి మీద భక్తితోనే నేను కొనసాగించాను స్వామి. అమ్మవారు ఈ రెండు రోజులు నేను దీక్ష తీసుకున్నాక రెండు రోజులకు అమ్మవారు నాకు కలలో కనిపించింది స్వామి. చాలా కొంచెం ఫస్ట్ భయమైంది కలలో చూసేసరికి. ఇక మధ్యలో నిజం అనుకుని మధ్యలో లేచి చూసిన స్వామి. చూసి అటు ఇటు బయట చూసిన ఏం లేదు. మళ్ళీ పడుకున్న స్వామి. పడుకున్నాక మళ్ళీ కనబడ్డాయి స్వామి. ఈ అమ్మవారు నిజంగానే ఉన్నదే అని నాకు అర్థమైంది. ఇక యథావిధిగా మళ్ళీ లేచి రోజు పూజా కార్యక్రమాలు జప సాధన చేసుకున్నా స్వామి. చాలా బాగా అనిపించింది. నేను ఈ దీక్ష కూడా ఇట్లనే పూర్తిగా కొనసాగించాలనుకుంటున్నా స్వామి. ధన్యవాదములు. అఖండ దీపారాధన ఇంకో విషయానికి ఏంటంటే, అఖండ దీపారాధనకు వస్తే తొమ్మిది రోజులు నేను అఖండ దీపారాధన కాపాడగలుగుతానా, అసలు ఎన్ని రోజులు ఉంటుందా, తొమ్మిది రోజులు ఎప్పుడు పెట్టలేదు ఇంట్లో, గురువుగారు తొమ్మిది రోజులు అఖండ దీపం పెట్టుకోవాలనుకున్నాడు, మరి మధ్యలో పోతే ఎట్లా అని కొంచెం చిన్న సందేహం ఉండే. కానీ అమ్మవారి అనుగ్రహం వల్ల చివరి వరకు కూడా అఖండ దీపం అలాగే వెలుగుతూ ఉంది. నేను చాలా సంతోషించాను. అది అమ్మవారి అనుగ్రహమే. నాకు ఎట్లాంటి రెండు రోజుల తర్వాత నుంచి ఎప్పుడు నాకు ఇబ్బంది కలగలేదు. ఇక ఈ దీక్ష ఇట్లనే కొనసాగించుకుందాం అనుకుంటున్నా గురువు. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు మా గురువు గారికి, మా లీడర్ గారికి. ఇంకొకటి ఏంటంటే, నాకు మా గురువు గారిని మా గురువు గారిని మా లీడర్ గారిని చూడాలని కోరిక ఉంది. ఎందుకంటే అసలు ఏమి తెలియని నన్ను ఇంత దూరం దాకా ఈ నవరాత్రుల దీక్ష మాకు కల్పించి ఇంతవరకు తీసుకొచ్చినందుకు మాకు ధన్యవాదాలు స్వామి.
ఓకే స్వామి.
ఓకే.
స్వామి, మీరు జాబ్ ఏమైనా చేస్తూ ఉంటారా స్వామి?
జాబ్ ఏం లేదు స్వామి, పని చేస్తుంటా, గోల్డ్ వర్క్ చేస్తా.
ఓకే. varahi నవరాత్రులకి మీ వృత్తి వల్ల ఏమైనా ఇబ్బంది కలిగిందా స్వామి?
నా ఏం కలగలేదు
కలిగితే దాన్ని దాన్ని ఎలా అధిగమించగలిగారు?
లేదు స్వామి, యథావిధిగా మార్నింగ్ లేచి పూజ చేసుకున్నాను. మళ్ళీ నైట్ అయినా మధ్యాహ్నం ఏం లేదు కదా పూజ. ఇక డే టైం కూడా నేను నా పని నేను చేసుకున్నాను, యథావిధిగా నేను పూజ చేసుకున్నాను. నాకేమి ఇబ్బంది కలగలేదు స్వామి.
ఓకే స్వామి.
ఇక అమ్మ అమ్మ
నవరాత్రులు.
ఓకే స్వామి. నవరాత్రులు మొదటిసారి చేస్తున్నారు స్వామి, ఎందుకు చేయాలనుకున్నారు?
ఆ! మొదటిసారి. ఇది నాకెందుకో స్వామి అది అనుకోకుండా నాకు చేయాలని సంకల్పించుకున్నా. ఎప్పుడైతే ఫేస్‌బుక్‌లో కాళీవారాహి త్రిశక్తి పీఠం అని ఎప్పుడైతే చూసామో, నాకు అప్పటినుంచి ఇది చేద్దాం ఒకసారి, ఇది బాగుంటది అనిపించింది స్వామి. అందుకే లింక్‌లో జాయిన్ అయినాను. అదే విధంగా మీరు నాకు అవకాశం కల్పించారు. నేను ముందుకు సాగించినాను.
ఓకే స్వామి. varahi అమ్మవారి గురించి మీకు ఎలా తెలుసు స్వామి?
నేను మీ మీ ద్వారానే స్వామి. నేను ఫేస్‌బుక్‌లో మీ లింక్ ద్వారానే తెలుసుకున్నాను. అంటే మీద ఫస్ట్ మీ ద్వారా చూసినాం. తర్వాత బయట కూడా అడిగినాం, తెలుసుకున్నాం. గూగుల్‌లో ఇట్లా చేస్తే ఇట్లా అమ్మవారు బాగుంటది, అమ్మవారు దీక్ష చేస్తే బాగుంటది, చేయాలి, చాలా పవర్‌ఫుల్ అది ఇది అని చెప్పారు. ఇగ మీ ద్వారా కొంచెం పూర్తిగా కానీ ఎలా చేయాలనేది విధి విధానాలు మాకు తెలియలేకుండే స్వామి.
ఓ-
మీ ద్వారా ఫేస్‌బుక్ త్రి కాళీవారి త్రిశ కాళీవారాహి త్రిశక్తి పీఠం ద్వారా మేము మొత్తం తెలుసుకున్నాం స్వామి.
ఓకే స్వామి. పీఠం గురించి మీకు ఎలా తెలుసు స్వామి? పీఠంలోకి ఎలా వచ్చారు?
స్వామి? స్వామి?
పీఠం గురించి ఆ, మీకు ఎలా తెలుసు?
పీఠమా? ఆ!
పీఠంలోకి ఎలా వచ్చారు?
నేను అనుకోకుండా ఫేస్‌బుక్ ట్రోల్ చేసుకుంటున్నా స్వామి. ఉంటుంటే కాళీవారాహి త్రిశక్తి పీఠం అని నాకు ఒకసారి డిస్ప్లే అయింది ఆడ. ఆ, మరి ఇది చేయాలని నాకు ఆసక్తి ఉంది కానీ మరి మా గురువుగారు ఇది మనకు ఉపదేశం ఇస్తారా, ఇది జాయిన్ అవ్వడం ఎలా మరి అనుకున్నా. ఒకసారి ఫోన్ చేశాను, ఫోన్ మీకు ఫోన్ చేశాను. మీ ద్వారా గురువుగారి ద్వారా ఇంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. చాలా సంతోషం.
ఓకే స్వామి. ఫేస్బుక్ అంటే అంత ఫేకే ఉంటది కదా స్వామి, మీకు ఎలా నమ్మకం కలిగింది?
నేను ఇక ఫేస్బుక్ నేనే అనుకున్నా, చాలా అన్నీ ఇట్లనే పెడతారు చాలా మంది, ఫేస్బుక్లో ఫేకే ఉంటాయి అన్నీ ఎన్నో చూసాం అనుకున్నాం. కానీ దీంట్లో జాయిన్ అయినాక విధి విధానాలు టైం పాస్కి మాత్రం చేయొద్దు, పూర్తిగా దీక్ష తీసుకున్నాను తీసుకుంటా అనే వాళ్ళు మాత్రమే మీరు ఇందులో జాయిన్ కావాలి అన్నప్పుడు నాకు కొంచెం నమ్మ- నమ్మకం కలిగింది. ఇక జాయిన్ అయినాక మీ విధ విధానాలు, పీఠం విధి విధానాలు చూసేసరికి నాకు ఇక నమ్మకం కలిగింది, ఎట్లయినా చేయాలనిపించింది.
ఓకే స్వామి. పీఠం మీద
ఎవరు ఎవరు కూడా డైరెక్ట్ ఇవ్వరు కదా, మరి డైరెక్ట్ ఇస్తారా అని అనుకున్నా కానీ డైరెక్ట్ మీ పూజ సామాగ్రి తీసుకొని ఇట్లా చేయాలా, ఈ విధంగా ఉండాలా, ఇట్లా ఇట్లా అనేసరికి ఆ స్వామి పీఠం ఓకే, ఏ పీఠం నమ్మచ్చు, పోవాలి, చేయాలి అని సంకల్పించుకున్నాను ఇక.
ఓకే స్వామి. పీఠం మీద గురుగారి మీద మీకు నమ్మకం కలిగిన సన్నివేశం ఏదైనా ఉందా స్వామి?
ఉంది స్వామి. ఎందుకంటే ఇప్పుడు నన్ను ఇంత దూరం తీసుకొచ్చిండంటే అది పీఠం ద్వారానే, మీ ద్వారానే, గురువు గారి ద్వారానే ఇంత దూరం నేను వచ్చగలిగాను, ఖాళీ రాగలిగాను.
ఓకే స్వామి.
నమ్మకం లేకుండా అసలు నేను చేయకపోదును స్వామి. నమ్మకం కలిగింది కాబట్టి ఇంత దూరం నేను దీక్ష తీసుకొని వచ్చాను.
ఓకే స్వామి. మంత్రదీక్షకి మీకు ఎంత ఖర్చు అయింది స్వామి? అంటే గురుదక్షిణ ఏమైనా అడిగారా? హోమం కానీ ఇతర ఖర్చులు కానీ ఏమైనా?
ఏం అడగలేదు స్వామి, ఒక రూపాయి కూడా ఏం ఆశించలేదు. ఫ్రీగా ఫ్రీగా ఇచ్చేశారు. ఫ్రీగా నవరాత్రులు కూడా ఏం ఆశించకుండా గురు శిష్యులకు అందరికీ చేరాలనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో సంకల్పంతో గురువు గారు కూడా ఇది ముందుకు నడిపించారు మమ్మల్ని. చాలా సంతోషం.
ఓకే స్వామి. peetham నియమాలు కానీ పద్ధతులు కానీ ఎలా ఉన్నాయి స్వామి? అంటే మెయింటెనెన్స్ ఎలా ఉంది?
peetham నియమాల పద్ధతులు చాలా బాగున్నాయి గురువుగారు. మాకు కూడా ఇది నచ్చింది. ఎందుకంటే ఇన్ని ఇంత నియమాలు ఉంటాయని నేను కూడా అనుకోలేదు. ఏదో నార్మల్‌గా ఫో- ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది కావచ్చు అనుకున్నా కానీ, ఈ peetham నియమాలు చెప్పడం ద్వారా, పాటించడం ద్వారా మాకేందంటే అనుభవ అనుభవపూర్వకంగా కూడా అమ్మవారి అనుగ్రహం మాకు కలిగింది. నార్మల్‌గా పూజ చేసుకుంటే ఇట్లా కలగకపోవచ్చు. గురువారి ఆదేశ ప్రకారం ఉండడం వల్లనే మాకు ఇట్లా కలిగిందని అర్థమైంది. ఏది చెప్పినా గురుగారు మంచి కోసమే చెప్తారు. శిష్యులను ఇంకా ముందుకు నడిపించడానికి చెప్తాడు. గురువు కాబట్టి గురువు మాటలు వినాలి. గురువు ఏం చెప్పినా చేయాలి. వాళ్ళ నడవడికలో ఉండాలని అర్థమైంది.
ఓకే స్వామి. peetham సాధకులు మీకు ఎలా సహాయపడ్డారు స్వామి?
నాకు ఎప్పుడు ప్రతిరోజు సాధపడ్డ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా నాకు సహకరించారు స్వామి. ఇట్లా చేసుకోవాలి, అట్లా చేసుకోవాలి, ప్రతిదీ కూడా చెప్పారు. ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలని. ఏ చిన్న డౌట్ వచ్చినా కూడా మాకు చెప్పారు స్వామి.
ఓకే స్వామి. మీరు రాగానే మొదటే సాధకుల అనుభవాల గురించి జూమ్ కాల్ జరిగేది, అది విన్నారా?
అవును. ఆ! విన్నాం స్వామి.
వాటి నుంచి మీరేం నేర్చుకున్నారు స్వామి?
ఎందుకంటే వాటి నుండి మేము నేర్చుకున్నది ఏంటంటే, ఏదేమైనా కూడా మన ఏదైనా కూడా అమ్మవారి అను అమ్మవారి దయ మీద, అమ్మవారి మీద నమ్మకం పెట్టుకొని చేసుకోవాలి స్వామి ఏ పనైనా కూడా. అమ్మవారి దయ ఉంటే, అనుగ్రహం ఉంటే అన్ని జరుగుతాయి స్వామి. ఏమి ఆశించకుండా, అమ్మవారి మీద ఏం ఆశించకుండా ఆమెను పూజించుకుంటూ పోవాలి. అన్నీ అమ్మవారే చూసుకుంటది అని అర్థమైంది.
ఓకే స్వామి.
మన గురువులు గురువు సందేశాల ప్రకారం అమ్మవారి అనుగ్రహం ఉండాలి. గురువు గురువు అనుగ్రహం, ఇద్దరి అనుగ్రహం ఉండాలని అర్థమైంది.
మంచి స్వామి. peetham పేరు మీద జపం చేసుకున్నారా? చేస్తే ఆ శక్తి ఎలా ఉంది?
peetham పేరు మీద చేసుకుంటే నార్మల్గానే ఉండే స్వామి ఫస్ట్ స్టార్టింగ్లో. చిన్న చిన్నది కదా స్వామి, ఇది చిన్న పేరే కదా కాళీవారి త్రిశక్తి peetham అని. నేను అనుకున్నాను కాళీవారి త్రిశక్తి peetham అంటే చిన్న పేరే కదా, ఇందులో ఈ జపం చేసుకుంటే ఏముంటుంది అనుకున్నా. కానీ ఆ జపం చేసుకోగానే నా నా బాడీలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది కొంచెం కనిపించింది స్వామి. తర్వాత గురువుగారు ఇచ్చిన మంత్రం చేసుకోగానే ఇంకా కొంచెం అది రెట్టింపు అయింది స్వామి.
ఓకే స్వామి. peetham అమ్మవారి ఫోటో మీద మీ అభిప్రాయ అభిప్రాయం చెప్పగలరా స్వామి? ఫోటో తీసుకుంటే మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా అమ్మవారి శక్తి గురించి?
ఫోటో అంటే నాకు ఫోటో ఫస్ట్ చూడడంతోటే నేను అనుకున్నా, సరే మనం తీసుకునేది varahi అమ్మవారి నవరాత్రులు కదా, కాళీ అమ్మవారు ఎందుకుంది అంటే కాళీ అమ్మవారు నువ్వు varahi అమ్మవారు ఇద్దరు ఒకటేనా అనిపించింది. అమ్మవారు చూస్తే కొంచెం భయంకరంగా ఉంది కాళీ అమ్మవారు చూస్తే. varahi మాత చూస్తేనేమో కొంచెం శాంతంగా కనబడ్డది.
<chuckles> కానీ చాలా బాగుంది స్వామి. ఈ కాంబినేషన్ అనేది ఆ ఫోటో ఆంజనేయ స్వామి గాని, అందులో కాలభైరవ స్వామి, కాళీ మాత, varahi మాత ఇవన్నీ కాంబినేషన్‌లో చూస్తే ఈ ఫోటో పెట్టుకొని మనం పూజ చేసుకున్నట్లయితే ఇంకా చాలా పవర్‌ఫుల్ ఉంటది. గురువు గారిది ఈ డిజైన్ చేసినందుకు చాలా అద్భుతంగా డిజైన్ చేశారని అనిపించింది స్వామి. ఎందుకంటే ఇట్లా ఈ రకంగా ఫోటోలు ఎప్పుడు చూడలేదు మేము కూడా. ఏదైనా ఒకటే ఏక ఏకదేవత ఫోటోను మాత్రమే ఉండేది. కానీ గురువుగారు చాలా బాగా డి చాలా బాగా డిజైన్ చేసి మా శిష్యులందరికీ పంపించారు. చాలా బాగుంది.
ఓకే స్వామి. గురువుగారు మీకు విధి విధానాలు ఇవ్వడం కానీ, మంత్రం ఇవ్వడంలో కానీ మీకు ఏమైనా ఇబ్బందులు వచ్చాయా? ఎలా ఉంది ఆ పద్ధతి?
లేదు గురుగారు. లేదు లేదు. ఆహ్, గురువుగారు ఇచ్చిన ప్రకారం మాకిచ్చిన సమయం ప్రకారమే మంత్రం కూడా ఇచ్చారు. మాకేమి ఇబ్బంది కలగలేదు. దాని ద్వారా ఇంకా కొంచెం మేము ముందుకు పోగలిగాం గానీ, మేము ఎప్పుడు కూడా ఇబ్బంది పడలేదు. కాకపోతే సాధన చేసేటప్పుడు ఒక రెండు రోజులు కొంచెం ఇబ్బంది అయింది స్వామి. తర్వాత సెట్ అయింది.
ఓకే స్వామి. ఆన్లైన్లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్పగలరు స్వామి? అంటే మీకు ఇచ్చిన మంత్రం కూడా ఆన్లైన్లో ఇచ్చాను కదా, ఆ శక్తి మీరు అనుభవించారా?
అవునవును. నేను ఫస్ట్ అనుకున్నాను గురువుగారు మరి డైరెక్ట్ ఇస్తే బాగుంటది కదా, ఫోన్‌లో ఇస్తే ఏం పవర్ ఉంటది, జస్ట్ మెసేజ్లో పెట్టిండు గురువుగారు, ఇది చేస్తే నాకు పవర్ ఉంటుందా లేదా అనుకున్నా. కానీ ఏదైనా కూడా గురు సందేశాన్ని ప్రకారం అను- అమ్మగారి అనుగ్రహం ఉంటే ఆ మంత్రం మనం చేసేటప్పుడు ఆటోమేటిక్గా శక్తి అనేది ప్రజ్వలిల్తుందని నాకు అర్థమైంది స్వామి. అది చేయగానే అర్థమైంది. చూడంగానే ఎవరు చెప్పగానే దాని మాటలు బట్టి మనకు కాదు స్వామి, మనం ఏదైనా కూడా ఆచరిస్తేనే దాని పవర్ అనేది మనకు వస్తుందని అర్థమైంది. అది కూడా అది ఇచ్చిందంటే ఆ గురువుగారు సంకల్పి సంకల్పంతో ఇచ్చిండు కాబట్టి ఆ పవర్ మాకు రాగలిగిందని అర్థమైంది. ఫోన్లు ఇచ్చినా ఎట్లా ఇచ్చినా కూడా ఆయన అనుగ్రహం ఉంటేనే మనం ఇంత దూరం ఇంత దూరం రాగలుగుతామని అర్థమైంది.
ఓకే స్వామి. గురుగారు మీ జపం అయ్యాక అనుభవాలకు వివరాలు ఇస్తున్నారు కదా, ఎలా ఉన్నాయి?
ఉమ్.
వాటిలో మీకు ఏమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
ఒక్కొక్కరి అనుభవాలు ఇచ్చారు, చ- చూసాం మేము కూడా. ఇక ఏంటంటే కొందరికి కొందరు చేయలేకపోయారు అంటే వాళ్ళకి అను అనుగ్రహం లేదని అర్థమైంది. అమ్మవారి అనుగ్రహం మనకు ఉంటేనే ఆ జపం కానీ సాధన కానీ ఇంత దూరం రాగలుగుతాం. కొంతమంది ఇబ్బంది పడి చాలా మంది లెఫ్ట్ అయ్యనట్టున్నారు కానీ ఇవాళ కరెక్ట్ కాదనిపించింది నాకు కూడా. ఇది చేసిన వాళ్ళందరూ కూడా ఎంతో కొంత సంకల్పి సంకల్పం ఉంటేనే ఇంత దూరం వచ్చి ఇంత చేసారని అర్థమైంది.
ఓకే స్వామి. మీకు వచ్చిన అనుభవాల్లో బాగా నచ్చినవి ఏంటి? వాటిలో కొన్ని చెప్పగలరు?
నాకు వచ్చిన అనుభవాలు మాకు నచ్చింది ఏంటంటే నాకు అమ్మవారు నాకు కలలో కనిపించింది స్వామి. నాకు ఇంతవరకు ఎప్పుడు కూడా నేను నార్మల్గా డైలీ పూజ చేసుకుంటా కానీ నాకు అసలు ఎప్పుడు ఎవరు కనవలేదు. ఈ జప సాధన చేయడం వల్ల, ఈ దీక్ష చేయడం వల్ల నాకు అమ్మవారు అనేది అమ్మవారు ప్రసన్నమైంది స్వామి కలలో. అప్పుడే అదే చాలా బాగా అనిపించింది. అదే నాకు ఫస్ట్ అనుభవం స్వామి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే నాకు కాలు నొప్పి ఉండేది, రైట్ లెగ్.
పడుకొని లేచి కింద పెట్టంగానే కొంచెం చాలా గుంజేది స్వామి కాళ్ళు. ఈ అమ్మవారి దీక్ష తీసుకున్నాక చివరి రోజు వరకు, చివరి రోజు రోజు చివరి రోజు రోజు మొత్తం సెట్ అయింది స్వామి. నాకున్న చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా సెట్ అయినాయి ఈ దీక్ష చేయడం వల్ల. నేను మధ్యలో అనుకునేవాడిని, ఇంత ప్రాబ్లం అవుతుంది, కొంచెం ప్రాబ్లం అయింది ఫస్ట్ టూ త్రీ డేస్, ఏ ప్రాబ్లం అవుతుంది మనం చేయగలుగుతామో లేదో, ఏ మనతోటి కాదనుకున్నా కానీ ఇక సంప సంకల్పించుకొని అమ్మవారి అమ్మవారి టెస్ట్ పెడుతుంది, పరీక్షలు పెడుతుంది కావచ్చు, అందుకే ఉంటాడా ఉండడా అని పరీక్షలు పెడతాను పెడుతుంది అని అనుకొని ఎట్లైనా సంకల్పించుకొని గట్టిగా సంకల్పించుకొని దీక్ష చేశాను. నాకు అన్నీ సెట్ అయినాయి స్వామి. మానసికంగా కానీ శారీరకంగా కానీ నాకు నవరాత్రులు అయిపోయేసరికి బాడీ అంతా సెట్ అయిపోయింది.
ఓకే స్వామి. మీకు మంత్రదీక్ష ముందు కానీ మంత్రదీక్షలో వచ్చిన పరీక్షలు ఏమైనా ఉన్నాయా స్వామి?
మంత్రదీక్షలో పరీక్షలు నాకు ఫస్ట్ రెండు రోజులు చేసినప్పుడు తలనొచ్చింది స్వామి. తలనొచ్చడం, బాడీ కొంచెం లైట్గా షివర్ అవ్వడం అట్లా జరిగింది స్వామి. రెండు రోజుల తర్వాత ఆ మంత్రం అనేది నా బాడీకి పట్టింది. నేను కూడా చేస్తాంటే చేస్తాంటే నాకు పాజిటివ్ ఎనర్జీ అనేది కొంచెం అయింది స్వామి, వచ్చింది. ఫస్ట్ టూ డేస్ కొంచెం వైబ్రేషన్స్ ఉండేది, నెగటివ్ వైబ్రేషన్స్ అనేది ఉండే స్వామి. ఏదో అడ్డంకులు, ఏదో డిస్టర్బ్ చేసినట్టు, ఏదో రకంగా కొంచెం టూ డేస్ డిస్టర్బ్ అయింది. అయినా కూడా నేను సంకల్పించుకొని చేశాను. ఏదేమైనా మంచిది నాకు చేయాలనుకొని సంకల్పంతో చేశాను. తర్వాత సెట్ అయింది.
ఓకే స్వామి. మీకు జపసాధనలో ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారు స్వామి?
ఇక అమ్మవారి అనుగ్రహం అనుకున్నా చేశాను స్వామి. అధిగమించి ఎట్లయినా మంచిగా అని గట్టి సంకల్పంతో చేశాను. ఇక వదలద్దు, మళ్ళీ లేచిన మళ్ళీ కళ్ళు తెరిచినా కూడా మళ్ళీ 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 గురువు గారికి అమ్మవారికి మళ్ళీ నమస్కరించుకొని మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా చేస్తేనే నాకు అది పాజిటివ్ ఎనర్జీ వచ్చింది స్వామి. లేకపోతే నేను చేయలేకపోతున్నాయి. నేను నాతోటి కాదనుకుంటే అసలు జపసాధన చేయకపోదును.
ఓకే, మంచిది స్వామి. మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయా? ఏమైనా లోటు ఉందా?
లోటేం లేదు స్వామి, సంతృప్తి నాకు మానసికంగా కానీ శారీరకంగా కానీ చాలా బాగుంది. నాకు నా వృత్తిపరంగా కూడా నాకు ఎప్పుడు ఇబ్బంది కాలేదు. ఏదో విధంగా మార్నింగ్ సాయంత్రం చేసుకునేది పూజ, డే అంతా షాప్కి వెళ్ళేది. కానీ అఖండ దీపారాధనకు వచ్చేసరికి కొంచెం అది ఉంటుందా ఉండదా అని కొంచెం భయం అయిపోయేది, భయం అయ్యేది. ఎందుకంటే షాప్కి వెళ్తాం కదా, దాన్ని చూసుకోవాలి మరి ఎట్లా అని. కానీ అమ్మవారు ఉన్నది అసలు నిజంగా సాక్షాత్కారం ఉన్నది స్వామి, ఉన్నది కాబట్టి అఖండ దీపారాధన కూడా ఏ చిన్న మార్పు లేకుండా కూడా చివరి వరకు చివరి వరకు దీక్ష అయిపోయినాక కూడా ఒక రోజు దాకా ఉన్నది స్వామి, ఒక పూట వెలిగింది.
ఓకే.
ఇది నాకు చాలా, ఎందుకంటే అఖండ దీపారాధన కాపాడడం అనేది చాలా చిన్న చిన్న విషయం కాదు స్వామి.
ఓకే.
ఎందుకంటే అన్ని రోజులు ఉన్నది అంటే చాలా గ్రేట్ అనిపించింది నాకు కూడా.
అదే స్వామి. ఓకే స్వామి. పీఠం చేపట్టే అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం చెప్పండి.
ఓకే. అన్న సంతర్పణ కార్యక్రమం అంటే ఇప్పుడు ఈ ఇట్లా పుణ్యక్షేత్రాలలో ఇట్లా పెట్టేసరికి చాలా అది మంచి కార్యం స్వామి. ఇందులో మేము ఆడికి రావాలనుకుంటున్నాం కానీ చాలా దూరం అని చూస్తున్నాం స్వామి. గురువుగారికి చాలా ఈ గురువుగారు చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మాకు ఇంతమంది శిష్యులకు ఇట్లా ఉపదేశం ఇచ్చి ఇంత ఈ దీక్షను ఇంతగానం ఇంతగానం ముందుకు తీసుకొచ్చి పుణ్యక్షేత్రాలలో ప్ర- మంచి మంచి ప్రదేశాలలో ఇట్లా అన్న దానం నిర్వహిస్తున్నారంటే ఇక చాలా గ్రేట్గానే ఫీల్ అయినాం స్వామి. కాకపోతే మేము అలా పాల్గొందామని మాకు ఉంది కానీ చాలా దూరం కాబట్టి మేము అసలు దీన్ని మేము పాల్గొనలేకపోతున్నాం.
ఓకే స్వామి. పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా ఉన్నాయా?
శారీరకంగా ఉన్నాయి స్వామి. ఇంతకుముందు నాకు బాడీ సహకరించకపోయేది, కొన్ని పెయిన్స్ ఉండేది, కాళ్ళు లెగ్ పెయిన్స్ అవి ఇవి ఉండేది పెయిన్స్. కానీ అవి చేయంగా చేయంగా సాధన దీక్ష చేయంగా చివరి రోజు అయిపోయేసరికి నాకు మానసికంగా శారీరకంగా అన్ని సెట్ అయినాయి స్వామి. నాకు ఇంకా కొంచెం బ్రెయిన్ పవర్ కూడా పెరిగింది స్వామి అప్పటికిప్పుడు. అంతకుముందు చాలా బద్ధకంగా ఉండేది బ్రెయిన్. అంతసేపు రోజు మూడు ఐదు మాలలు ఆరు మాలలు డైలీ మార్నింగ్ ఐదు సాయంత్రం ఐదు మాలలు జపం చేయాలంటే నార్మల్ టైం చేయాలంటే మామూలు విషయం కాదు స్వామి. ఈ దీక్ష వల్లనే మనకు ఎంతో కొంత ఎనర్జీ కొంచెం గెయిన్ అయిందని నాకు అర్థమైంది స్వామి.
ఓకే స్వామి. ఇక్కడికి వచ్చాక సనాతన ధర్మం గురించి కానీ, దేవత గురించి కానీ, గురువు గురించి కానీ మీ అభిప్రాయం గతంలో ఎలా ఉంది, ఇప్పుడు మీరేం నేర్చుకున్నారు?
గతంలో అంటే నేను ఈ గతంలో అంటే ఏదో నార్మల్గా వినేది, ఇట్లా సనాతన ధర్మం అంటే ఉన్నదా ఉన్నదని తెలుసు. కాకపోతే అనుభవపూర్వకంగా ఉన్ను నార్మల్గా చెప్పిన దానికి చాలా తేడా ఉంటుంది స్వామి. చెప్తే వినేది కానీ అనుభవపూర్వకంగా ఇట్లా అనుభవం అయినసరికి నాకు ఇంకా కొంచెం నమ్మకం కలిగింది. ఇంకా ఇట్లుంటదని అనుభవపూర్వకంగా నాకు నమ్మకం కలిగింది. ఇంతకుముందు చెప్పడం ఎవరైనా కూడా చెప్పడం వేరు, దాన్ని అనుభవించడం వేరు అని అర్థమైంది. ఏదైనా మనం పాటిస్తేనే మనకు తెలుస్తుంది అని అర్థమైంది.
ఓకే స్వామి. మొదట్లో గురువుగారు జూమ్ కాల్లో మాట్లాడడం జరిగింది, మీకు ఎలా అనిపించింది?
ఆ,
గురువుగారు మీ ప్రశ్నలకి సందేహాలు సమాధానాలు ఇవ్వడం జరిగింది, దాని గురించి మీ అభిప్రాయం స్వామి?
ఆ. గురువుగారు మమ్మల్ని ఎవరైనా కూడా చాలా గురువులు ఎవరైనా కూడా చాలా మంది ఫోన్లో ఇంతమందికి ముందుకు తీసుకొచ్చి రావడం అంటే చాలా గ్రేట్ స్వామి. అన్ని ప్రశ్నలకు ఆయన ఓపికతోటి అంతమంది క్లియర్గా జూమ్ కాల్లో అంత చెప్పడం, యూట్యూబ్లో చెప్పి పెట్టడం అది మామూలు విషయం కాదు స్వామి. చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంత ఓపికతోటి చెప్పారు, ఎవరు కూడా చెప్పరు.
నాకు తెలిసి అయితే ఎవరు కూడా అంత ఓపికగా చెప్పరు స్వామి. ఈ గురువుగారు ప్రతిదాన్ని కూడా ఓపిక ఓపిక రహితంగా ఆహ్, శిష్యులందరినీ ముందుకు తీసుకుపోయాడు స్వామి. ప్రతి ఒక్కదానికి ఆయన ఆయన సహకారంతోటే మేము ఇంత దూరం వచ్చాము. అవన్నీ చెప్పడం వల్లనే మేము ఇంత దూరం రాగలిగాం స్వామి. ఆయనకు ధన్యవాదములు. గురువు గారికి ధన్యవాదములు.
ఓకే స్వామి. అఖండ దీపం ఇంతకుముందు పెట్టారా స్వామి? ఇదే మొదటిసారా?
ఎప్పుడు పెట్టలేదు స్వామి. ఇది తొలి తొలి అవకాశం.
అఖండ అఖండ దీపారాధన అంటే భయం ఏమైనా భయం వేసిందా స్వామి?
భయమేసింది స్వామి ఫస్ట్. సరే గురువుగారు లిస్టులో అఖండ దీపారాధన ఇంత సామాను ఇంత చెప్పాడు గురువుగారు, అఖండ దీపారాధన పెడితే మరి అది అన్ని రోజులు ఆగుతుందా ఆగదా, చూసుకోవడం ఇబ్బంది, ఎట్లా అసలు ఏంది అనుకున్నాను. ఫస్ట్ మొదట్లో భయమైంది. ఇక తర్వాత ఏదైనా మంచి అమ్మవారి అనుగ్రహం, గురువుగారి అనుగ్రహం అనుకున్నాను. వీళ్ళ అనుగ్రహంతో పెట్టేసుకున్నాను, వాళ్ళనే నమ్ముకున్నాను ఇంత. ఇక అమ్మవారిని నేనే నమ్ముకున్నాను స్వామి. అమ్మవారు నీవే దిక్కు నీవే దయ, అఖండ దీపారాధన పెడుతున్నా ఈ తొమ్మిది రోజులు మీరు ఇందులో ఉండాలి, మీరే చూసుకోవాలి ఇందులో అని ఆమెను నమ్ముకుని పెట్టిన స్వామి. ఆ చిన్న కూడా చిన్న పొరపాటు కూడా రాలేదు స్వామి. తొమ్మిది రోజులు చాలా బాగా, తొమ్మిది పది రోజులు ఆగింది స్వామి అఖండ దీపారాధన. చాలా సంతోషం అనిపించింది.
ఓకే స్వామి. varahi నవరాత్రి మొదటి రోజు మీ అనుభవం మరియు అనుభూతి అఖండ దీపారాధన విషయంలో ఏమైనా ఉన్నాయా స్వామి?
అఖండ దీపారాధన మొదటి రోజు పెట్టేటప్పుడు ఏమైంది అంటే, వత్తేసి పెట్టాను, వత్తేసి నూనె వేసి పెట్టాను. కానీ ఇది ఆగుతుందా, ఇన్ని రోజులు ఆగుతుందా అనుకున్నాను. కానీ ఇక సంకల్పించుకుని పెట్టుకున్నాను స్వామి, నాకు బాగా అనిపించింది. కాకపోతే నూనె మాత్రం బాగా పట్టింది స్వామి, నాలుగు ఐదు బాటిల్ దాకా పట్టింది.
ఓకే స్వామి. ఓకే. అదే మీరైతే సొంతంగా ఈ నవరాత్రులు చేసి ఉంటే పూర్తి చేసేవారా? అంటే జపంలో అంటే జపంలో ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉంటాయి, భయపెడుతూ ఉంటాయి.
సొంతంగా మూసి సొంతంగా అంటే మాత్రం చేయలేకపోయాను.
అలాంటి విషయాల్లో చేసేవారా?
అవునవును, చేయలేకపోయాను సొంతంగా అయితే నేను అసలు చేయలేకపోయాను స్వామి, నాతోటి కూడా కాకపో. ఈ గురువారి సందే ఆదేశాల మేరకు, సందేశాల మేరకు, అమ్మవారి అనుగ్రహం వల్లే మీ లీడర్స్ మీరు ఇచ్చిన ప్రకారంగా మేము మీ అందరి సపోర్ట్ ఉంది కాబట్టి మేము ఇంత దూరం వచ్చాము, ఇంతగానం చే చేయగలిగాం. లేకపోతే మేము ఒంటరిగా మాత్రం సాధ్యం కాకపోవచ్చు.
ఓకే స్వామి. గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా మంత్రం చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా స్వామి? తెలిస్తే చెప్పండి.
సొంతంగా నేను ఎప్పుడు చేయలేదు స్వామి. సొంతంగా అంటే ఇప్పుడు సొంతంగా ఎప్పుడు చేయలేదు, కానీ గురుముఖతంగా చేస్తే కొంచెం అనుభవపూర్వకంగా కానీ శక్తి, ఆయన శక్తి మనకు సగం దారపోస్తాడు కాబట్టి మనకు కొంచెం శక్తి, పాజిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందని అర్థమైంది స్వామి. నార్మల్గా సొంతంగా చేసుకుంటే పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు రాదని అర్థమైంది స్వామి.
ఇంతకుముందు చేసేవాడిని జప సాధన, నార్మల్‌గా చేసేవాడిని కాలభైరవ సాధన అట్లా. కానీ గురుముతక ముఖతంగా లేదు. పుస్తకాలు చూసి చేసేవాడిని. కానీ అప్పుడు ఆ ఎనర్జీ వైబ్రేషన్స్ గాని లేవు. ఎప్పుడైతే గురువు మనకు ఈ గురువు మాకు ఈ మంత్రం ఎప్పుడైతే ఉపదేశం ఇచ్చారో, ఇది చేసుకుంటే కొంచెం డిఫరెన్స్ అనిపించింది స్వామి దానికి దీనికి. ఇగ అమ్మవారే ప్రసన్నమైంది. ఇంతకంటే అనుభవం ఏముంటది స్వామి. అట్లా ఎప్పుడు ఏది ఏ జప సాధన చేసినా కూడా అట్లా ఎప్పుడు అనిపియలేదు.
ఓకే
దీని ద్వారా కొంచెం నాకు చాలా అనుభవం అనుభవం కలిగింది.
ఓకే స్వామి. అమ్మవారికి గోరింటాకు పెట్టాలని చెప్పి గురుగారు చెప్పారు, దాని గురించి మీ అభిప్రాయం స్వామి?
హ్మ్. అమ్మవారు గోరింటాకు పెట్టాలన్నారు కానీ ఎక్కడ పెట్టాలి అసలు, ఎట్లా అది పాసిబుల్, అసలు కొత్తగా చెప్తాండు గురువుగారు అనుకున్నాను కానీ పెట్టాను స్వామి. చాలా అది ఏదైనా ఆయన ఆదేశం ప్రకారం చేశాను స్వామి. చాలా మంచిగా అనిపించింది మాకు కూడా.
ఓకే స్వామి.
వాళ్ళు ఇంకొక ఎవరో మూర్తి ఫోటో పెట్టారు.
ఉద్వాసన
గోరింటాకు పెట్టంగానే ముద్రలు పడ్డాయి, అమ్మవారి ముద్రలు పడ్డాయి అని చెప్పేసి. ఆ చూసేసరికి ఇంకా చాలా చాలా సంతోషం అనిపించింది. ఇది చేసేవాళ్ళని నిజంగా కూడా అమ్మవారు సాక్షాత్ ఇంత సాక్షాత్ సాక్షాత్కారం ఇంకెక్కడ ఉండదు అనిపించింది స్వామి. ఏ నవరాత్రులు చేసినా కూడా ఇంత సాక్షాత్కారం ఎప్పుడు లేదు, ఎక్కడ దొరక ఎప్పుడు కనబడలేదు. మొదటిసారి ఈ దీక్ష తీసుకొని అనుభవపూర్వకంగా మాత్రమే ఇంత ఉంటుందని అర్థమైంది ఈ అమ్మవారు.
సంతోషం స్వామి. ఉద్వాసన కార్యక్రమం స్వామి చెప్పండి.
కానీ నాకు ఈ గురువుగారు మాకు స్వామి మాకు ఈ ముందుకు ఇంకా పూర్తి స్థాయిలో ఈ దీక్ష చేసుకుందాం అనుకుంటున్నాం.
అలాగే స్వామి.
అనుకుంటున్నాము. మన గురువు గారిని కూడా కలవాలనుకుంటున్నాం. ఆయనను చూడాలి, కలవాలి.
ఓకే స్వామి. ఓకే స్వామి. ఉద్వాసన కార్యక్రమం ఎలా జరిగింది స్వామి?
ఉద్వాసన ఓకే స్వామి. అమ్మవారికి పట్టు వస్త్రాలు, నైవేద్యాలు అన్నీ పెట్టాం స్వామి. పెట్టి కొంచెం కొబ్బరికాయ, గూసుమండ బలి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత అన్ని నైవేద్యాలు అన్ని ఇచ్చి అమ్మవారికి ఫో ఫోటో కదిలించి చీర అవి పెట్టాము కదా, అమ్మవారి మెల్లగా బయటికి వెళ్ళి బయటికి వెళ్తున్నట్టుగా భావించి అమ్మవారితోటి బయటికి పంపించేసి వచ్చాం స్వామి. ఈ లాస్ట్ సారి కూడా ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది స్వామి.
ఓకే స్వామి. అమ్మవారికి దిష్టి తీయాలని చెప్పారు, ఎలా అనిపించింది స్వామి?
దిష్టి చేశాను స్వామి, చాలా బాగా అనిపించింది. కల్లుప్పుతోటి నిమ్మకాయతోటి ఇట్లా తీసి ఇట్లా చేస్తే అంత కొత్తగా అనిపించింది స్వామి. అమ్మవారికి దిష్టి చేయడం అంటే ఎప్పుడు ఇది గురువు గారు చెప్పారు ఇట్లా, కానీ ఇవన్నీ చేసేసరికి చాలా బాగా అనుభవపూర్వకంగా చాలా బాగా అనిపించింది స్వామి. ఏదైనా కూడా ఆచరణ చేస్తేనే అర్థమవుతుంది, చెప్పడం వేరు చేయడం వేరు అని అర్థమైంది. వినడం వేరు చేయడం వేరు అని అర్థమైంది స్వామి.
ఓ- ఓకే స్వామి.
అమ్మవారి విగ్రహం తొమ్మిది పది రోజులు మా పూజ రూమ్‌లో ఉన్నది స్వామి. అర్థమైంది అట్లే. కనిపించింది ఆ వైబ్రేషన్స్ అనేది కనిపించింది.
ఓకే, మంచి స్వామి. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది స్వామి?
అమ్మవారి సాగనంపేటప్పుడు అసలు ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది స్వామి. కానీ తప్పదు అన్ని రోజులు మరి నవరాత్రులు మాత్రమే చేయాలి గురువారి ఆదేశాల ప్రకారం అని నవరాత్రులు చేశాము. వారు ఉద్వాసన చేసి ఫోటో కదిలిచ్చి ఫోటో కదిలిచ్చి ఇక కొంచెం బాధాకరంగానే అనిపించింది స్వామి. ఇక మళ్ళీ రేపటి నుండి ఉండదు, వాటికే లాస్ట్, కొన్ని రోజులు ఉంటే బాగుండు అనిపించింది.
ఓకే స్వామి. పిల్లల్ని ఎలా పెంచాలి అని గురువుగారు కొన్ని మాటలు చెప్పారు, మీకేమనిపించింది స్వామి?
గురుగారు చెప్పిన మాటల్లో అది ఆయన చెప్పింది కరెక్టే అనిపించింది స్వామి. పిల్లల ముందు ఏదైనా కూడా మనం ఎట్లా చేస్తే వాళ్ళు మనల్ని ఆచరిస్తారు స్వామి. కాబట్టి వాళ్ళ ముందు మనం కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. వాళ్ళ ముందు ఏవి ఏవైతే ఆచరణలో తీసుకోవాలో అట్లనే ఉండాలి స్వామి. అప్పుడే వాళ్ళు కూడా మనల్ని ఫాలో అవుతారు. మనం చేసేది వాళ్ళు ఫాలో అవుతారు. అర్థమైంది.
ఓకే స్వామి. చివరగా ముందు రోజుల్లో నవరాత్రులు చేసేవారికి మీరు ఇచ్చే సందేశం ఏంటి స్వామి?
నవరాత్రులు చేసేవారికి ఏదైనా కూడా నేను చేయగలను అనుకోవద్దు స్వామి. ఏదైనా కూడా గురువు ఆదేశం ప్రకారం అమ్మవారిని సంకల్పించుకొని ఆమెను నమ్ముకొని చేస్తే మొత్తం అమ్మ అమ్మనే చూసుకుంటుంది అని అర్థమైంది స్వామి. చెప్తున్నా ఎవరెవరైనా కూడా అమ్మవారిని నమ్ముకొని ఏది ఆశించకుండా అమ్మవారిని నమ్ముకొని దీక్ష ప్రారంభించాలి, ముగించాలి స్వామి.